హాయ్ ఫ్రెండ్స్, లక్ష్మణ్ లక్ష్మణ్ ఇదో వినోద్, మేమైతే గౌరీబిందూర్ ఏదో చిన్న పని మీద అయితే వెళ్తాము. ఇక్కడ వెళ్తూ ఆ, లక్ష్మణ్ అయితే ఒక వీడియో అయితే చూసినాడు. ఆడ వన్ రూపాయి బిర్యానీ అంట. ఈ రోజు ఏదో ఆఫర్ అయితే పెట్టినాడు గౌరీబిందూర్లో. సో అది కూడా అట్లే కవర్ చేయాలని చూస్తాము. ఆ రేట్ ఎంత బిర్యానీది?
One sixty.
One fifty. Actual గా కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ అంట. One fifty plus one rupee మనం పే చేస్తే ఎక్స్ట్రా ఇంకో బిర్యానీ అయితే ఫ్రీగా అయితే ఇస్తాడంట. చూద్దాం, వెళ్తానము, ఎట్లా ఉంటుందో ట్రై చేద్దాం ఒకసారి గౌరీబిందూర్లో.
అది ఈ రోజు మాత్రమే ఆఫర్, ఈ రోజు మాత్రమే.
ఈ రోజు మాత్రమే అంట సండే ఆఫర్. అది కూడా వాడు ఎంత తెలివిగా శ్రావణంలోనే పెట్టినాడు అనమాట. చాలా మంది తినరు. చూద్దాం ఒకసారి వెళ్దాం. నేనైతే తిన్నొద్దాం, వీళ్ళే తినేది. చూద్దాం. లైట్ గా వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదే అన్నమాట బెంగళూరు కెఫే. దీంట్లోనే వన్ రూపి బిర్యానీ అయితే ఉంది. మన ఆంధ్ర స్టైల్ బిర్యానీ అనమాట ఇక్కడ దొరికేది.
ఏ పార్సల్ చేపించు.